ఏ సినిమా అయినా సరే అందరికీ నచ్చాలని రూల్ ఏమీ లేదు. సినిమా ఫలితం ఎప్పుడూ ఆశించినట్టు కూడా ఉండదు. కానీ కొన్ని సినిమాలు బాగున్నా ఆశించిన ఫలితాలు అందుకోలేకపోయిన సందర్భాలు గతంలో చాలా చూసాం, ఇప్పటికీ చూస్తూనే ఉన్నాం. ఇంకా కొన్ని సినిమాలు అయితే సోసోగా ఉన్న బాక్సాఫీస్ వద్ద మాత్రం కాసుల వర్షం కురిపిస్తున్న సందర్భాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు మొత్తం మైథలాజికల్ టచ్ ఉన్న సినిమాలకి, ఫ్యాంటసీ జోనర్లో రూపొందిన సినిమాలకి మంచి డిమాండ్ అయితే ఏర్పడింది. ఇటీవల వచ్చిన కలికి సినిమా ఆ జానర్లో రూపొందిన సినిమానే. అడ్వాన్స్డ్ కాన్సెప్ట్తో తీసిన ఈ సినిమాకి అక్కడక్కడ ఫ్యాంటసీ టచ్ ఇచ్చాడు దర్శకుడు నాగశ్విన్. అది కూడా బాగా వర్కౌట్ అయింది. బాక్సాఫీస్ వద్ద కలికి సినిమా కాసుల వర్షం కురిపించడానికి ముఖ్య కారణం కూడా అదే. ఈ మధ్య ఇలాంటి సినిమాలు బాగా వస్తున్నాయి. గతంలో కూడా కొన్ని సినిమాలు ఫ్యాంటసీ జానర్లో రూపొందాయి. కానీ బాక్సాఫీస్ వద్ద అవి అనుకున్న ఫలితాలను అయితే ఇవ్వలేదు. ఆ సినిమాలు ఏందో ఇవాళ మనం తెలుసుకుందాం. Number 1 Govinda Govinda. Sensation director Ram Gopal Varma తెరకెక్కించిన ఫ్యాంటసీ సినిమా ఇది. నాగార్జున, శ్రీదేవి హీరో హీరోయిన్లుగా నటించారు. అశ్విని దత్ ఈ సినిమాకి నిర్మాత. రాజ్ కోటి సంగీతంలో రూపొందిన పాటలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. ఒక బ్లాక్ బస్టర్ సినిమాకి కావాల్సిన సెటప్ అంతా కలిగి ఉన్న సినిమా ఇది. కానీ 1994 సంవత్సరం వచ్చిన ఈ సినిమా ఫ్లాప్ అయింది. కానీ ఆ తర్వాత టీవీలో ఈ సినిమా చూసిన ప్రేక్షకులు బాగుందంటూ ఆశ్చర్యపోయారు. రాంగ్ టైంలో రిలీజ్ అవడం వల్ల ఈ సినిమా ఫ్లాప్ అయిందని ఇప్పటికీ చాలా మంది చెప్పుకుంటుంటారు. Number 2 Kannayya Kittayya. Rajendra Prasad double role play చేసిన ఈ సినిమా ఫ్యాంటసీ కామెడీ జానర్లో రూపొందింది. రేలంగి నరసింహారావు ఈ సినిమాకి దర్శకుడు. 1993 సంవత్సరం వచ్చిన ఈ సినిమా కూడా ఫ్లాప్ అయింది. Number 3 Magarayudu. Star director EVV Satyanarayana తెరకెక్కించిన ఈ సినిమా కూడా ఫ్యాంటసీ టచ్తో రూపొందిన కామెడీ movie. కార్తిక్ ఈ సినిమాలో హీరో, విజయశాంతి హీరోయిన్. టీవీలో చూడటానికి ఈ సినిమా కూడా బాగానే ఉంటుంది. కానీ బాక్స్ ఆఫీస్ వద్ద మాత్రం ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెంబర్ 4 మెకానిక్ మావయ్య. రాజశేఖర్, రంభా జంటగా నటించిన ఈ సినిమాలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కీలక పాత్ర పోషించారు. ఇది కూడా ఒక ఫ్యాంటసీ ఎలిమెంట్స్తో రూపొందింది. షూటింగ్ మొత్తం రామోజీ ఫిలిం సిటీలో చేశారు. ఎస్వి రాజేంద్ర సింగ్ బాబు ఈ సినిమాకి దర్శకుడు, రామోజీరావు నిర్మాత. 1999 సంవత్సరం వచ్చిన ఈ సినిమా కూడా ఫ్లాప్ అయింది. కానీ టీవీలో అయితే ఒకసారి చూసే విధంగా అయితే ఉంటుంది. నెంబర్ 5 దేవి పుత్రుడు. వెంకటేష్, సౌందర్య, అంజలా జావేరి ప్రధాన పాత్ర తెరకెక్కిన సినిమా ఇది. కోడి రామకృష్ణ ఈ సినిమాకి దర్శకుడు, ఎంఎస్ రాజు ఈ సినిమాకి నిర్మాత. 2001 సంవత్సరంలో సంక్రాంతి కానుక రిలీజ్ అయిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఫ్లాప్ అయింది. లాంగ్ టైంలో రిలీజ్ అవడం వల్లే ఈ సినిమా ఫ్లాప్ అయిందని ఇప్పటికీ చాలా మంది చెబుతూ ఉంటారు. నెంబర్ 6 అంజీ. మెగాస్టార్ చిరంజీవి, కోడి రామకృష్ణ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా 2004 సంవత్సరం సంక్రాంతి కానుక రిలీజ్ అయింది. కానీ బాక్స్ ఆఫీస్ వద్ద ఈ సినిమా ఫ్లాప్ అయింది. కానీ ఖచ్చితంగా వేరే టైంలో రిలీజ్ అయి ఉంటే దీని ఫలితం మరోలా ఉండేదని నమ్మేవారి సంఖ్య ఎక్కువగానే ఉంది. నెంబర్ 7 మాయాబజార్. 2006 సంవత్సరంలో ఇంద్రగంటి మోహనకృష్ణ దర్శకత్వంలో రూపొందిన సినిమా ఇది. రాజా, భూమిక జంటగా నటించిన ఈ సినిమా కూడా ఫ్యాంటసీ టచ్తో రూపొందింది. ఒకసారి చూసే విధంగా అయితే ఉంటుంది. కానీ ఆ టైంకి ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెంబర్ 8 బ్రహ్మలోకం 2 యమలోకం వయా భూలోకం. శివాజీ హీరోగా, సోనియా హీరోయిన్గా గొల్లపాటి నాగేశ్వరరావు దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా కూడా ఫ్యాంటసీ టచ్తో రూపొందింది. 2010 సంవత్సరంలో రిలీజ్ అయిన ఈ సినిమా బాగానే ఉంటుంది. కానీ ఎందుకో బాక్స్ ఆఫీస్ వద్ద ఈ సినిమా నిలబడలేకపోయింది. నెంబర్ 9 కలేజా. ఈ టైటిల్ విన్నా చదివినా ఇదొక మాస్ movie. ఖచ్చితంగా కమర్షియల్ ఎలిమెంట్స్ నిండుగా ఉంటాయని డాట్స్తోనే ప్రేక్షకుడు థియేటర్కి వెళ్తాడు. మహేష్ బాబు, త్రివిక్రమ్ కాంబో నుండి ఆశించేవి కూడా అవే.
కానీ దీనికి ఫ్యాంటసీ జోడించి తీశాడు దర్శకుడు. సినిమా జోనర్ ఏంటి అనే విషయంపై జనాలకి అవగాహన కల్పించకుండా వారిపై వదిలేయడం 100% దర్శకుడు తప్పని చెప్పాలి. అందుకే బాక్సాఫీస్ ఫలితం తేడా కొట్టింది. కానీ టీవీలో ఈ సినిమాని జనాలు ఎక్కువగానే చూశారు. నెంబర్ 10 డమరుకం. నాగార్జున అనుష్క జంటగా నటించిన ఈ సినిమాకి శ్రీనివాస్ రెడ్డి దర్శకుడు. సినిమా ఫ్యాంటసీ ఎలిమెంట్స్ తో రూపొందిన ఈ సినిమా రిలీజ్ డేట్ చాలాసార్లు వాయిదా పడటం, తర్వాత సడన్ గా రిలీజ్ అవడం వల్ల అనుకున్న ఫలితాన్ని సాధించలేకపోయిందని చెప్పాలి. కానీ ఒకసారి చూసే విధంగానే ఉంటుంది ఈ సినిమా.